Hi guys, welcome back to my channel. ఇవాళ అయితే మీకైతే నేను మటన్ సూప్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను అనమాట. సో ఎట్లా చేసుకోవాలి ఏంటనేది మనం చూసేద్దామండి. ఫస్ట్ మనకు కావాల్సిన నాలుగు ఆనియన్స్, నాలుగు టమోటాస్, నాలుగేమో పచ్చిమిర్చి తీసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇలా అన్నీ తీసుకుని అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని మనకి మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కుక్కర్లో ఆయిల్ పోసుకుని వేసేసుకోండి. అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత చిటపట్లాడతాయి కదా, సో అట్లా చిటపట్లాడిన తర్వాత మనం ఆనియన్స్ అనేది అన్నీ అందేసుకోండి. చాలామంది చూపించరు, నేను అన్నీ ఒకేసారి వేసేస్తానండి. అలా వేస్తే అవి అన్నీ కూడా ఆయిల్లో బాగా హీట్ అయ్యి బాగుంటుంది అనమాట. సో ఇట్లా వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా కొంచెం గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం వేగితే సరిపోద్ది, కుక్కర్ కాబట్టి మనం పెద్దగా వేయించబడలేదు. సో అన్నీ మొత్తం అన్నీ అందరూ వేసేసుకోండి, టమోటాలు అన్నీ. సో మనం బిర్యానీ చేసుకుంటాం కదా, సో అట్లనే చేసుకోవాలి, కాకపోతే కొంచెం తేడా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇట్లా వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకోండి. కలుపుకుంటే ఆయిల్ అనేది దానికి పడుతుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా కుక్ అవ్వనివ్వండి. కుక్ అవుతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది తేలనివ్వాలి పైకి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే లైట్గా వేసుకోండి. ఆయిల్ అనేది ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకోండి, ఎక్కువగా కాకుండా. ఎక్కువగా వేసుకుంటే ఆయిల్ అనేది ఏంటంటే అయిపోయిన తర్వాత పైకి తేలిపోద్ది అనమాట జిడ్డు కానీ. సో అట్లా కాకుండా కొంచెంగా వేసుకోండి ఆయిల్ అనేది. చూసారు కదా, ఇవి బాగా కుక్ అయిపోయాయి అనమాట. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇందులో ఏం చేయాలంటే, మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా మటను, ఆ మటన్ వేసుకోవాలన్నమాట. మటన్ అనేది ఎక్కువగా కడగకండి, టూ త్రీ టైమ్స్ చాలు, ఎక్కువ కడగకూడదు మటన్ అనేది. సో ఇలా కడిగి పెట్టుకున్న మటన్ని అందులో వేసేసుకోండి. అందులో వేసేసుకుని సో అందులో వేసేసుకుని అటు ఇటు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేయండి. మూత పెడితే ఆయిల్లో కాసేపు అలా దాన్ని కుక్ అవనివ్వండి. సరే, ఇలా ఒక ఐదు నిమిషాల్లో కుక్ అవుతే మనకి మటన్ అనేది బాగుంటుంది.
సో ఎక్కువసేపు ఏం కుక్ అవ్వనవసరం లేదండి, ఎందుకంటే మనం వండేది కుక్కర్లోనే కాబట్టి మనం ఆల్రెడీ విజిల్స్ ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి అందులోనే ఆల్రెడీ కుక్ అయిపోద్ది అనమాట. సో కొంచెం ఇలా మనకి ఆయిల్ పై తేలేంత వరకు కూడా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇందులో మనం three two spoons ginger garlic paste వేసుకోవాలండి. అదొకటే చాలు, ఇంకేమి వేయబడలేదు. సరేనా? మీరు అన్నీ వేసేస్తే మళ్ళీ అది టేస్ట్ మారిపోద్ది అన్నమాట. ఒకటే వేసుకోండి, చూపిస్తుంది చూడండి, టూ త్రీ స్పూన్స్ చాలు. టూ త్రీ స్పూన్స్ వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలన్నమాట. మటన్ కలుపుకుని ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా మనం జింజర్ గార్లిక్ వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత అటు ఇటు కొంచెం బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా కుక్ అవనివ్వండి. కుక్ అవుతే మనకి బాగుంటుంది. సో మర్చిపోకండి, మనం ఎప్పుడైనా కుక్ చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి గ్యాస్ని. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి, బాగోదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి, ఇది మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్పలేదు మీరు అనొద్దు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలన్నమాట దీన్ని. చూసారు కదా, ఇట్లా ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా పైకి తేలుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేద్దాం. కుక్ అవన్నీ బాగా కుక్ అవుతే బాగుంటుంది అనమాట. సో చూడండి, అది ఆయిల్ అనేది మనకు పైకి తేలిందనమాట. మళ్ళీ ఒకసారి అటు ఇటు బాగా కలుపుకోండి. కలుపుకుంటే అడుగు అనేది పట్టకుండా ఉంటుంది, కింద మాడకుండా ఉంటుంది అనమాట. కూర మాడితే ఫ్లేవర్ అనేది మాడిపోతుందండి. సో అలా మారకుండా మనం అటు ఇటు కొంచెం బాగా తిప్పుకోండి అనమాట.
సో ఇట్లా కుక్ అయిన తర్వాత మనకి తగినంత ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. అంటే మనకి కారం ఎంత కావాలనేది అంత వేసుకోవాలా. సో ఇందులోనే కొంచెం ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలన్నమాట. గరం మసాలా మెయిన్ అండి దీనికి ఇంగ్రీడియంట్. గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. గరం మసాలా మాత్రం మర్చిపోవద్దు, లేకపోతే తెచ్చుకునే వేసుకోండి, ఓకేనా. ఇలా వేసుకుని మనం అటు ఇటు బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మసాలా అనేది వేసుకున్నాం కదా, వేసుకునేటప్పుడు బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది మటన్కి బాగా పట్టాలన్నమాట. సో ఇలా సో స్పైసెస్ అన్ని ఇలా బాగా పట్టిన తర్వాత మనం వాటర్ అనేది చాలా ఎక్కువ తీసుకోవాలండి ఇందులో. ఇది మాత్రం మెయిన్ అనమాట. ఈ వాటర్ అనేది చాలా ఎక్కువ తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక చెంబున్నర తీసుకున్న వాటరు, ఎందుకంటే మనం ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటాం కదండి, అందువల్ల ఎక్కువ వాటర్ తీసుకోవాలన్నమాట. నేను ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను. సో సాల్ట్ అనేది ఇప్పుడు వేసుకున్నాను నేను. సో మీరు కూడా మర్చిపోకండి సాల్ట్ వేసుకునేటప్పుడు, బీ కేర్ఫుల్ గాయస్. సో ఇట్లా వేసుకుని అటు ఇటు బాగా వాటర్ అనేది బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకేం లేదండి. సో ఇక్కడే అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటంటే మనం రబ్బర్ అనేది పెడతాం కదా కుక్కర్కి, అది ఎప్పుడైనా సరే ఒక్క హాఫ్ అన్ అవర్ అయినా సరే వాటర్లో నానాలన్నమాట. నానితే మనకి విజిల్ అనేది రా పైకి వచ్చి ఉండిపోకుండా కుక్కర్ అనేది పేలకుండా ఉంటుంది అనమాట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది. సో అందరికీ తెలియాలనేసి చెప్తున్నాను. మాకు ఫస్ట్ విజిల్ వచ్చేసింది. సో ఆఖరికి రెసిపీ అయితే ఇది చూసారు కదా, ఇదే అండి మా రెసిపీ. ఇవాళ మటన్ సూప్ అన్నమాట. సండే కాబట్టి మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది మాత్రం చేయడం మర్చిపోకండి, ఓకేనా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు అంటే నేను వేరే వేరే వీడియోస్ అన్నీ పెట్టాను అనమాట. అవన్నీ వల్ల నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో నాకేంటంటే నా ఓన్ వీడియోస్ పెట్టాలనేసి నేనైతే ఫుల్గా డిసైడ్ అయిపోయాను అనమాట. అందువల్ల వేరే వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను నేను. సో ఆ వీడియోస్ పెడితేనే నాకు సబ్స్క్రైబర్ పెరుగుతారంటే నాకు అలాంటి వాళ్ళైతే వద్దండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి. సో అలాంటి వాళ్ళంతా నేను పట్టించుకోను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు పెడతాను.
ఎలా ఉంది తేజమ్మా?
ఎలా ఉంది కార్తీ?
సూపర్.